ఒకసారి హెడ్
నమస్తే సార్. Sir,
నమస్కారం.
This is the check uh, we got uh, under the compensation, sir.
ఏదమ్మా?
Verbally explain చేయాలి.
Sir, sir, uh, this is the ground floor, sir. Basically, uh, these are G plus three buildings, sir. They do the production here. Uh, G plus three, G plus G plus three floor, sir.
Three plus three. G plus G plus three four.
So uh, basically production lab అంటే రీసెర్చ్ ల్యాబ్ ఇక్కడ కింద పెట్టారు సార్. దీంట్లో బేసిక్ సెకండ్ ఫ్లోర్లో they have kept a reactor. ఆ రియాక్టర్లో వాళ్ళు the key ingredient, first introduction జరుగుతుంది సార్. అక్కడ ఎండిసి కెమికల్ మిక్స్ చేసి వన్స్ అది మాస్ వచ్చిన తర్వాత సార్, ఆ సాల్వెంట్ని బయటికి తీసేస్తారు సార్.
Pipe line.
తీస్తారు సార్. దాని తర్వాత ఏమవుతుందంటే అదే మాస్, క్రిటికల్ మాస్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఆ, ఇంకా ఒక రియాక్టర్కి వస్తుంది. అక్కడ ఈ M T provides the environment necessary, sir. It will not react with their uh, intermediate chemicals at all, sir. So ఒకసారి ఆ ఎన్విరాన్మెంట్ వచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఆ సాల్వెంట్ని మళ్ళీ వీళ్ళు డిస్టిలేట్ చేసి బయటికి తీసేస్తారు. ఇప్పుడు తీసేసినప్పుడు ఏమైందంటే సార్, they have entire ఆ మ్యాప్ ఒకసారి ఇస్తే it will be helpful. Yes, this is the pipeline that comes down, sir. So first floor, this is like up and down like this. Around the building also you can see. So first floor, we have noticed the uh, uh, that side also I'll show you around, sir. I'll uh, oh
నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయి, నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయవే, నువ్వు నువ్వు explain.
yeah, sure.
Sir, building ground plus three floors. Third ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో రియాక్టర్స్ ఉన్నాయి. ఇక్కడ ఫిల్టరింగ్ ఎక్విప్మెంట్, ఇక్కడ పౌడర్ ప్రాసెసింగ్ అది ప్యాకింగ్ అది అవుతుంది సార్. ఈ ఏరియాలో ఉన్న రియాక్టర్లో మన చెప్పినట్టు రియాక్షన్ అయిపోయిన తర్వాత రియాక్షన్ మాస్ ఎంటీబీ అనే సాల్వెంట్ ఉంది సార్, మిథైల్ ట్రైబ్యూటైల్ ఈథర్ అనే సాల్వెంట్. ఆ డిస్టిలేషన్ ప్రాసెస్ జరుగుతున్నప్పుడు ఈ డిస్టిలేషన్ అయ్యి కండెన్సేట్ ద్వారా ఈ రిసీవర్లోకి వస్తుంది సాల్వెంట్. వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ఒక ఎస్ఎస్ స్టెయిన్లెస్ పైప్ లైన్ ద్వారా గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న టెన్ కేఎల్ సాల్వెంట్ ట్యాంక్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు సార్. అలా ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఇక్కడ ఈ ఎస్ఎస్ పైప్ లైన్లో ఫ్లాంజ్ జాయింట్గా లీకేజ్ అయింది సార్. లీకేజ్ అయ్యి అది ఫస్ట్ ఫ్లోర్ వచ్చి ఫస్ట్ ఫ్లోర్లో చిన్న కట్అవుట్ ఓపెనింగ్స్ ఉంటాయి సార్. ఆ ఓపెనింగ్స్ ద్వారా గ్రౌండ్ ఫ్లోర్లో ఇక్కడ ప్యానల్స్ ఉంటాయి సార్.
electrical.
ఆ ఎలక్ట్రికల్ ప్యానల్స్ మీద ఫైర్ సాల్వెంట్ స్పిల్లేజ్ అయింది సార్. అరౌండ్ ఒక fifty to hundred litres spillage అయ్యి సాల్వెంట్ వేపర్ క్లౌడ్ జనరేట్ ఉంది సార్. ఇక్కడ ఈ ప్యానల్ మీద మనకి ఇగ్నిషన్, మనకి పవర్ కొన్ని కొన్ని ఎక్విప్మెంట్స్ ఆన్ ఆఫ్ చేసినప్పుడు ఇగ్నైట్ అయ్యి ఆ ఇమీడియట్గా స్పార్క్ జనరేట్ అయ్యి ఇక్కడ ఆల్రెడీ వేపర్ క్లౌడ్ ఫామ్ అయిన కారణంగా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో బ్లాస్ట్ అయింది సార్. ఈ సాల్వెంట్ స్పిల్లేజ్ ప్యానల్స్ మీద అయ్యి ఫైర్ జనరేట్ అయ్యి వేపర్ క్లౌడ్ కారణంగా ఫైర్ వచ్చింది సార్.
ఓవరాల్ గా పైప్ లీకేజ్ అయినప్పుడు మీకు అలార్మింగ్స్ కానీ అవి ఏం సిస్టమ్స్ ఏం లేవా?
ఇక్కడ ఇక్కడ
ఈ ఈ పర్టికులర్ ఏరియాలో లేదు సార్.
మామూలు స్మెల్ అలారమ్స్ కూడా ఉన్నాయి సార్.
చిత్తూరుకి ఎక్కడా లేవు, ఎక్కడ లేవు.
స్మెల్ అలారమ్స్ కూడా ఉన్నాయి పెట్టాలి.
స్మెల్ అలారమ్స్ ఉంటాయి.
ఇక్కడ లేదు సార్,
ఈ ఈ ఏరియా.
ఫైర్కి ఒకటే అలారమింగ్ ఉన్నాయి సార్.
బేసికలీ ఇక్కడ లేదు.
ఇలాంటి పైప్ లైన్స్ లీకేజ్కి లేవు సార్, ఇక్కడ అలారమింగ్స్ లేవు సార్.
బేసికలీ ఇంకా ఒక ఇది ఏంటంటే సార్, ఈ కేబుల్ ఉన్నాయి కదా సార్, కేబుల్ ప్రతి ఫ్లోర్కి వెళ్ళడానికి the main ఉంటది కదా సార్, అది కింద ఫ్లోర్ నుంచి కనెక్షన్ ఇచ్చారు sir. Then there will be distributaries in each floor sir. ఆ గ్యాప్ ద్వారా లిక్విడ్ అనేది ఫస్ట్ ఫ్లోర్ నుంచి గ్రౌండ్ ఫ్లోర్ ఉన్న ప్యానల్ మీద కలెక్ట్ అవ్వడం మొదలైంది sir.
Vijay, you can explain through this map.
leak Leak అయిన తర్వాత లీక్ అయిన తర్వాత ఏమైందంటే సార్,
తీసుకురా.
నైట్రోజన్ కూడా పంప్ చేశారు కదా మీరు?
బేసికలీ
నైట్రోజన్ పంపింగ్ కూడా జరిగింది
వీళ్ళు
పవర్ కూడా సార్.
కదా ఆ టైంలో?
నైట్రోజన్ గ్యాస్ ఉంది కదా సార్, స్మెల్ వస్తుంది, లీకేజ్ ఉంది అని అనుకున్న వెంటనే.
నైట్రోజన్ పంపింగ్ కూడా జరిగింది.